సాయి దేవా సాయి దేవా సాయి దేవా.
ఒక్కొక్కసారి బాబా స్వయంగా వంట చేసి బీదలకు, ఆకలిగొన్న వారికి వడ్డించేవారు. ఇది వారి ప్రేమను, దాతృత్వాన్ని తెలియజేస్తుంది. అలా ఒకరోజు బాబా మసీద్ ఆవరణలో పొయ్యిని వెలిగించి దానిపై పెద్ద పాత్ర పెట్టి వంట చేస్తున్నారు. ఇంతలో మాంసాహారం అంటే ఇష్టపడే ఒక పకీర్ వచ్చి అందులో కొంత మాంసం వేశాడు. బాబా తయారు చేస్తున్న స్వచ్ఛమైన శాకాహార వంటకం మాంసాహారాన్ని ఇష్టపడే వారి ప్రత్యేక విందుగా మారిపోవడం చూసి అసహ్యంతో బాలాసాహెబ్ మిరీకర్ ఇలా అన్నాడు, బాబా, మన కడుపు నింపుకోవడం కోసం ఇతర జీవుల్ని ఎందుకు హింసించడం అని అడిగాడు. అప్పుడు బాబా, జో మారీల్ తోచ్ తారీల్, జో తారీల్ తోచ్ మారీల్, చంపేవాడే రక్షిస్తాడు, రక్షించేవాడే చంపుతాడు అన్నారు.
మన దేవుడు సాయి శ్రీరాముడు, సాయి పరబ్రహ్మదాత సాయి భగవంతా.
ఈ మాటలు సృష్టి స్థితి లయకారకుడు భగవంతుడే అని చెబుతున్నాయి. అంతేకాక బాబా లాంటి మహాత్ముల సన్నిధిలో మరణించిన లేక చంపబడ్డ జీవులకి సద్గతి ప్రాప్తిస్తుంది అనే నిగూఢ భావం కూడా ఇమిడి ఉంది.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.